యేసయ్య పేరిట ఈ కొద్ది స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. దయచేసి సంఘమంతా కూర్చుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చేరువచ్చిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి దివ్య నామములో శుభాలు వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధ ఆదివారపు ఆరాధనలోనికి, ప్రాముఖ్యముగా వాక్య సందేశములోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాం. సమయములో చదవబడిన దైవలేఖన భాగము యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనము నుండి 18వ వచనం వరకు చదువుగా మనం విని ఉన్నాం. 15వ వచనమును మరొక మారు చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానములోనికి వెళ్దాం. యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనము. వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా దేవా, రక్షకానికి వందనాలు, స్తోత్రము తండ్రి. ప్రభువా, ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన విధానమును బట్టి నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. పాటల ద్వారాను, ప్రార్థన ద్వారాను, దైవలేఖన భాగములను చదువుట ద్వారాను, స్తుతి ఆరాధన ద్వారాను మీ నామమును మేము ఘనపరిచి ఉన్నాము. ప్రత్యేక సమయంలో ప్రభువా, వాక్య ధ్యానములోనికి వెళుతూ ఉండగా మాటలాడున్నది నేను కాదు ప్రభువా, అల్పుడను, అయోగ్యుడను, నిరాకరింపబడిన వాడను. నీ కృప చొప్పున నిలవబడుతూ ఉండగా నీ శక్తి, నీ బలము, నీ జ్ఞానము చేత నన్ను నింపి బలపరచి నీ బూరగా నీ పాత్రగా నన్ను వాడుకొనమని, వినగలిగిన చెవిని, గ్రహింపగలిగిన ఆత్మను మాకు దయచేయమని యేసయ్య పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన సంగమా, మీ అందరికీ మరొక మారు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి దివ్య నామములో శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈ సమయంలో చదవబడినటువంటి లేఖన భాగము ఆధారము చేసుకొని కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును ధ్యానించుటకు ప్రయత్నము చేద్దాం. వాక్య ధ్యానములోనికి వెళ్ళడానికంటే ముందుగా కొన్ని విషయాలను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఏంటి ఆ విషయాలు అంటే, National Council of Churches, National Council of Churches అనేటువంటి ఒక సంస్థ, అనగా ఒక క్రైస్తవ సంస్థ చేసినటువంటి ఒక సర్వే ప్రకారము వారు ఒక అంచనా వేశారు. ఒక అంచనా వేసి రాబోయే మరికొన్ని సంవత్సరాలలో ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1,00,000 మందిరాలు మూతబడబోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా 1,00,000 మందిరాలు అనగా చర్చీలు మూతబడబోతున్నాయి అని వారు ఒక నివేదికను తయారు చేశారు. అదే విధముగా 2011వ సంవత్సరానికి కేవలము అమెరికా ప్రాంతములోనే 2011వ సంవత్సరానికి అమెరికా ప్రాంతములోనే దాదాపు 42,000 సంఘాలు లేకపోతే మందిరాలు మూసివేయబడ్డాయి. కేవలము అమెరికా మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పెద్ద పెద్ద సంఘాలు, మందిరాలు, దేవుని ఆలయాలన్నీ కూడా మూసివేయబడుతూ ఉన్నాయి. మనము మరొక విషయాన్ని కానీ గమనించినట్లయితే, ఇప్పుడున్నటువంటి అంచనా ప్రకారము ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి దగ్గర దగ్గరగా ప్రపంచంలో ఒక 10,000 మందిరాలు మూసివేయబడుతూ వస్తూ ఉన్నాయి. మనము గమనించినట్లయితే ఇంటర్నెట్ను ఓపెన్ చేసి గూగుల్లోకి వెళ్ళి చర్చిలు ఏమైనా అమ్మకానికి ఉన్నాయా, చర్చిలు ఏమైనా అమ్మకానికి ఉన్నాయా అని మనం కానీ గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు ఏ ఏ దేశాల్లో ఏ ఏ ప్రాంతాల్లో చర్చిలు అమ్మకానికి ఉన్నాయో మనకు అక్కడ కనబడుతుంది. ఇప్పుడు సాధారణంగా మనము బయటకు వెళ్తే, కొన్ని చోట్లకి వెళితే మనకు కొన్ని బోర్డులు కనిపిస్తాయి, కొన్ని స్థలాలు కానీ మనం గమనిస్తే ఈ భూమి అమ్మకానికి ఉంది, కావలసిన వారు ఈ నంబర్కి ఫోన్ చేయొచ్చు, లేకపోతే ఈ ఇల్లు అమ్మకానికి ఉంది, ఈ ఫ్లాట్ అమ్మకానికి ఉంది, కావలసిన వారు ఫోన్ చేయొచ్చు అని కింద ఒక బోర్డు పెట్టి ఒక ఫోన్ నెంబర్ రాస్తారు. ప్రస్తుతము అనేక సంఘాల్లో కూడా ఇలాంటి బోర్డ్స్ ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. మనము గమనించినట్లయితే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మనము కొన్ని ప్రాంతాలను దర్శించినప్పుడు కొన్ని మందిరాలు పాడుబడిపోయి మూసివేయబడినటువంటి పరిస్థితులను మనము గమనించవచ్చు. మనందరికి ఇప్పుడు ఒక ఆలోచన రావచ్చు, ఏంటి, మన దేవుడు సజీవుడు కదా, మన దేవుడు బలవంతుడు కదా, మన దేవుడు అన్ని చేయగలిగిన వాడు కదా, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు కదా, మరి ఆ దేవుని మందిరాలు మూసివేయబడడం ఏంటి, ఆ దేవుని ఆలయాలు క్లోజ్ చేయబడడం ఏంటి? మరొక విషయం ఏంటంటే, ఈ అమ్మకానికి ఉన్నటువంటి మందిరాలు లేకపోతే అమ్మివేయబడినటువంటి చర్చిలన్నీ కూడా దేని కొరకు ఉపయోగిస్తూ ఉన్నారంటే రెస్టారెంట్లుగా మారుతూ ఉన్నాయి, బార్ అండ్ రెస్టారెంట్గా మారుతూ ఉన్నాయి, కొన్ని అయితే క్లబ్బులుగా కూడా మారుతూ ఉన్నాయి, మరికొన్ని అయితే ఇతర దేవతల మందిరాలుగా కూడా మారుతూ ఉన్నాయి. మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మన భారతీయుడైనటువంటి పండిట్ రవిశంకర్ అనేటువంటి ఆయన ఇక్కడ నుంచి, ఆయన అమెరికానో యూకేనో కరెక్ట్గా నాకు ఐడియా లేదు, కానీ ఆ ప్రాంతంలో ఆయన ఒక చర్చిని కొని దాన్ని ఇస్కాన్ టెంపుల్గా కూడా మార్చాడు. ఇవన్నీ వాస్తవాలే, ఇవన్నీ అబద్ధాలు కాదు, లేకపోతే ఏదో చెప్పాలి కాబట్టి, లేకపోతే ఒక ఉద్రిక్త పరచడానికో మాట్లాడేటువంటి మాటలు కాదు, కానీ ఇవన్నీ వాస్తవాలు. ఎందుకు మందిరాలు మూసివేయబడుతున్నాయి? దేవాలయాలు హోటళ్ళుగా, బార్లుగా, క్లబ్బులుగా ఎందుకు మార్చబడుతూ ఉన్నాయి? కొన్ని అయితే పర్యాటక స్థలాలుగా మారుతూ ఉన్నాయి, కొన్ని పాడుబడిపోయి శిథిలావస్థకు వెళ్ళిపోతూ ఉన్నాయి. కారణం ఏంటి, ఎందుకు ఇలా మారుతూ ఉన్నాయి అనే విషయాన్ని మనము ఆలోచన చేసినట్లయితే, వీటన్నిటికీ కారణము దేవుడు, లేకపోతే మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు శక్తివంతుడు, ఆయన సజీవుడు, ఆయన బలము కలిగినటువంటి వాడు, ఈ విషయాలన్నీ మనకు తెలుసు. మరి ఎందుకు ఆయన అలాంటి వాటిని జరగడానికి ఆయన అనుమతిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనము ఆలోచించినట్లయితే, అలాంటి విషయాలకు కారణము ఎవరో కాదు, మనమే. మందిరాలు మూసివేయబడడానికి, లేకపోతే మందిరాలు వేరే స్థలాలుగా మార్చబడడానికి కారణము మనమే. మనమే అంటే కేవలము ఒకరు ఇద్దరనే కాదు, సంఘము కారణమవుతూ ఉంది. చూడండి, మనం చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని కానీ మనం కానీ గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు శిలువ మరణము పొందుకొని ఆయన పునరుత్థానుడైన తరువాత, యేసుక్రీస్తు వారు శిలువ మరణాన్ని పొందుకొని పునరుత్థానుడైన తరువాత ఆయన తన శిష్యులకు తనను తాను ప్రత్యక్షపరుచుకుంటూ వచ్చాడు. తనను తాను ప్రత్యక్షపరుచుకుంటూ ఆయన పునరుత్థానుడని, సజీవుడిగా మార్చబడ్డాడని ఆయన తన శిష్యులకు తనను తాను ప్రత్యక్షపరుచుకుంటూ ఉన్నాడు. ఇక్కడ మనం చదివినటువంటి లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు మూడవసారి ఆయన తిరిగి తనను తాను పునరుత్థానుడైన తర్వాత శిష్యులకు ప్రత్యక్షపరుచుకొని తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, 14వ వచనము మనం చదువుకున్నటువంటి మూల వాక్యము 21వ అధ్యాయం యోహాను సువార్త 14వ వచనము. యేసు మృతులలో నుండి లేచిన తరువాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి. మూడవసారి ఆయన తన శిష్యులకు ప్రత్యక్షమై ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. చూడండి, 15వ వచనాన్ని మనం గమనిస్తే, వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? యేసుక్రీస్తు వారు మూడవసారి పునరుత్థానుడైన తర్వాత ప్రత్యక్షమై తన శిష్యుడైనటువంటి పేతురుతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అందరితో మాట్లాడట్లేదు, కేవలము పేతురుతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, పేతురు, నీవు వీరందరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? యేసుక్రీస్తు వారు అడిగినటువంటి మాట, నన్ను నీవు వీరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా? దానికి పేతురు ఇచ్చినటువంటి సమాధానము, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీవే ఎరిగి ఉన్నావు కదా, అనగా నీకు తెలుసు కదా ప్రభువా నేను ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నానని నేను చెప్పాలా, లేకపోతే మరొకరు చెప్పాలా, లేకపోతే మరొకటి చెప్పాలా? నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదా, నువ్వన్నీ ఎరిగిన వాడవే కదా అని జవాబిచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట చూద్దాం. ఆ చివరిగా మనం గమనిస్తే, నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. నీవు నన్ను ప్రేమిస్తున్నావని అడిగినప్పుడు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదా ప్రభు అని ఉత్తరం ఇచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట, నా గొర్రె పిల్లలను మేపు. ఈ భాగము కూడా మనము గమనిస్తే 3 సార్లు ఇదే ఇదే మాటలు కంటిన్యూ అవుతా వస్తాయి. 3 సార్లు అడుగుతాడు యేసుక్రీస్తు వారు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా, నీవు నన్ను ప్రేమిస్తున్నావా, నీవు నన్ను ప్రేమిస్తున్నావని. పేతురు కూడా 3 సార్లు సమాధానము, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు ప్రభువా, నేను ప్రేమిస్తున్నానని నీ వెరుగుదువు ప్రభువా, అవును ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నానని 3 సార్లు ఇదే ప్రత్యుత్తరాన్ని ఇస్తాడు. అదే విధంగా యేసుక్రీస్తు వారు 3 సార్లు చెప్పినటువంటి మాట చూడండి, మనము గమనించినట్లయితే నా గొర్రె పిల్లలను మేపుము అంటాడు. 16వ వచనము ఆఖరి మాటను గమనిస్తే నా గొర్రెలను కాయుము అంటాడు. చివరిగా 18వ వచనం ప్రారంభంలో గమనిస్తే నా గొర్రె పిల్లలను మేపుము అంటాడు. 3 సార్లు నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగినప్పుడు 3 సార్లు పేతురు ప్రేమించుచున్నాను అనే సమాధానం ఇస్తూ వస్తాడు. 3 సార్లు యేసుక్రీస్తు వారు చెప్పింది గొర్రె పిల్లలను మేపుము, గొర్రె పిల్లలను కాయుము అనేటువంటి మాటను ఆయనకి తెలియజేస్తాడు. మనము గమనించినట్లయితే ఎందుకు పేతురుతోనే యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు ఈ మాట? మరొకరితో మాట్లాడుండొచ్చు కదా, యోహాను ప్రియ శిష్యుడు కదా, లేకపోతే మరొక శిష్యుడు ఉండొచ్చు కదా, మరొక నతానియేలుతోనో లేకపోతే మరొకరితోనో మరొకరితోనో ఆయన మాట్లాడుండొచ్చు కదా. ఎవరితో మాట్లాడకుండా కేవలము పేతురుతోనే మాట్లాడుతూ ఉన్నాడు. పేతురుతోనే ముమ్మారు అడుగుతున్నాడు, 3 సార్లు అడుగుతున్నాడు. ఎందుకు పేతురునే అడుగుతూ ఉన్నాడు, మరొకరిని ఎందుకు అడగట్లేదు? మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు మరణానికి ముందు పేతురు, అయ్యా వీళ్ళందరూ నీ గురించి అభ్యంతరపడినా సరే నేను మాత్రము నీ గురించి ఏమాత్రము అభ్యంతరపడను, ఒకవేళ అవసరం వస్తే చావడానికి వస్తే చనిపోవడానికైనా నేను సిద్ధపడతాను అని యేసుక్రీస్తు వారితో అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట, వీరందరి విషయం పక్కన పెడితే నేను సెలువు వేయడానికి ముందే, కోడి కూయడానికి ముందే ముమ్మారు నేను ఎవరో తెలియదని నీవు అబద్ధం ఆడతావు. కోడి కూయడానికి ముందే ముమ్మారు నీవు నాతోటి నన్ను గురించి అబద్ధం ఆడతావు అని యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. పేతురు యేసుక్రీస్తు వారి శిష్యులలో ఒక ప్రాముఖ్యమైన వాడిగా ఉన్నాడు. కొంత ఏమంటారు దుడుకుతనము కలిగిన వాడిగా ఉన్నాడు. కొన్నిసార్లు ధైర్యాన్ని ప్రదర్శించేవాడిగా కనబడతాడు, కొన్నిసార్లు భయస్థుడిగా కనబడతాడు, కొన్నిసార్లు పారిపోయేవాడిగా ఉంటాడు, కొన్నిసార్లు మూర్ఖంగా మాట్లాడేవాడిలాగా కనిపిస్తూ ఉంటాడు, మరి కొన్నిసార్లు జ్ఞానవంతుడిగా మాట్లాడుతూ మనకు కనిపిస్తాడు. కానీ మరొక విధానంలో మనం ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు వారు పేతురునే ఎందుకు అడుగుతున్నాడు ఈ విషయాన్ని అని మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు వారు 2 ప్రత్యక్షతలు అయిన తర్వాత, పునరుత్థానుడైన తర్వాత, 2 సార్లు ప్రత్యక్షమైన తర్వాత, అనగా తోమా నిమిత్తమై ఆయన తన గాయాలను పరిశీలనగా చూయించిన తరువాత మళ్ళీ ఆయన కొన్ని దినాలు కనిపించకపోతే అందరూ మౌనంగా కూర్చున్నారు. శిష్యులందరూ మౌనంగా కూర్చున్నారు. పేతురు కూడా మౌనంగా కూర్చోలేక పేతురు ఏం చేశాడంటే చూడండి, 21వ అధ్యాయము 3వ వచనాన్ని మనం గమనిస్తే, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేము నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు. యేసుక్రీస్తు వారు తోమాకి ప్రత్యక్షమైన తరువాత గాయాలు ఆయన చూపించి తోమాని విశ్వాసిగా ఉండమని మాట్లాడి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ కొన్ని దినాలు యేసుక్రీస్తు వారు వారితో లేరు. అప్పుడు శిష్యులందరూ మౌనంగా ఏం చేయాలో అని ఆలోచన చేస్తున్నటువంటి సమయంలో పేతురు లేచి నిలబడి అంటూ ఉన్నాడు, నేను పోయి చేపలు పెట్టాలనుకుంటున్నాను. ఎవరిని కూడా ఆయన పిలవట్లేదు. నేను చేపలు పడుతున్నాను, నాతోటి రండి, మన వృత్తి అదే కదా, మనం అక్కడి నుంచి వచ్చిన వారమే కదా, మనం చేయాల్సిన పని అదే కదా, మనకిప్పుడు మనతోటి మన బోధకుడు లేడు, మనల్ని నడిపించే నాయకుడు లేడు అని మీరు కూడా నాతో రండి అని పిలవకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే, నేను చేపలు పట్టడానికి వెళుతూ ఉన్నాను, నా మట్టుకు నేను వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నానని మాట్లాడినప్పుడు మిగిలిన శిష్యులు కూడా మేము కూడా నీతోటి వస్తాము. దేవుని వాక్యము వింటున్నటువంటి ప్రియ సంగమా, దేవుడు పేతురుకి శిష్యులకి ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యతను ఇచ్చి ఆయన వెళ్ళి ఉన్నాడు. ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యతను వారి మీద పెట్టారు. కానీ వారు ఆ బాధ్యతను విస్మరించి, ఆ బాధ్యతను విడిచిపెట్టి వారు తిరిగి తమ యొక్క జీవనోపాధి నిమిత్తమై ప్రయాణం చేస్తూ ఉన్నారు. జీవనోపాధి ప్రయత్నాలలో వారు ముందుకు వెళుతూ ఉన్నారు. దేవుని వాక్యము వింటున్నటువంటి ప్రియ సంగమా, పేతురు జీవితాన్ని గాని మనం గాని పరిశీలన చేసినట్లయితే పేతురు యేసుక్రీస్తు వారిని బాగుగా ఎరిగిన వాడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారి చేత బలపరుచిన వాడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారి చేత నడిపించబడే వాడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారి చేత ఆయన నియమించబడిన వాడిగా ఉన్నాడు. అపోస్తులలో ప్రధానమైన వాడిగా ఉన్నాడు. కానీ అలాంటి వ్యక్తి యేసుక్రీస్తు వారి యొక్క నిర్ణయాలను, యేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞలను విస్మరించి చేపలు పట్టడానికి వెళుతూ ఉన్నాడు. అందుకని యేసుక్రీస్తు వారు అన్నారు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీవు నన్ను ప్రేమించేవాడివైతే నా గొర్రె పిల్లలను మేపు. నీవు నన్ను ప్రేమించేవాడివైతే నా గొర్రె పిల్లలను కాయుము. ఈ రెండు మాటలే యేసుక్రీస్తు వారు ఉపయోగిస్తారు. యేసుక్రీస్తు వారు అడిగిన విధానాన్ని మనము గమనిస్తే, నీవు నన్ను ప్రేమించుచున్నావా అనే మాటకి గ్రీకు భాషలో అగాపే అనే పదాన్ని ఉపయోగించారు. అగాపే అంటే అర్థం ఏంటంటే అన్కండిషనల్ లవ్, షరతులు లేనటువంటి ప్రేమ. నీవు నన్ను పరిమితులు లేకుండా, హద్దులు లేకుండా, షరతులు పెట్టకుండా నీవు నన్ను ప్రేమించేవాడివైతే నా గొర్రెలను నీవు మేపు, నా గొర్రెలను నీవు విడిచిపెట్టద్దు. ఎందుకు పేతురు మాత్రమే గొర్రెలను మేపాలి? ఎందుకు పేతురుకు మాత్రమే మాటలు చెబుతూ ఉన్నాడు? చూడండి, మత్తయి సువార్త 16వ అధ్యాయము 15వ వచనము నుండి 18వ వచనం వరకు మనము గమనించినట్లయితే, మత్తయి సువార్త 16వ అధ్యాయము 15 నుంచి 18 వచనాలు. అందుకు ఆయన, మీరైతే నేను ఎవడినని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచితేనే గాని నరులు నీకు బయలుపరచలేదు. యేసు క్రీస్తు వారు తన శిష్యులను అడుగుతూ ఉన్నాడు, నేను ఎవరినని జనులు చెప్పుకుంటూ ఉన్నారన్నప్పుడు రకరకాలైనటువంటి మాటలు చెప్పారు. నిన్ను ఏలియా అనుకుంటున్నారయ్యా, నిన్ను ప్రవక్త అనుకుంటున్నారయ్యా, నిన్ను బోధకుడు అనుకుంటున్నారయ్యా, లేకపోతే మరొకటి మరొకటి అని చెప్పుకుంటూ వచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు వారు అడిగారు, శిష్యులను అడిగారు, మరి మీరేమనుకుంటున్నారు నా గురించి, నా గురించి మీరేమనుకుంటున్నారు అని అడిగినప్పుడు పేతురు ఒక్కడే ఇచ్చిన సమాధానము చూడండి. ఆ సమాధానం ఎలాంటిదంటే, ఆయన అంటున్నాడు, నీవు సజీవుడు ఒక దేవుని కుమారుడువైన క్రీస్తువు, నువ్వు అభిషక్తుడివి, నీవు రాబోతున్నటువంటి ఎవరి కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నామో ఆ మెస్సియావి నీవే, నీవు దేవుని కుమారుడవు అని ఇక్కడ పేతురు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు వారు అన్నారు, అయ్యా నీవు ధన్యుడవు, నీకు పరలోకమందున్న తండ్రి బయలుపరిచాడు ఈ విషయాన్ని అని మాట్లాడుతూ చూడండి 18వ వచనములో ఒక అద్భుతమైనటువంటి మాటను ఇక్కడ మాట్లాడతాడు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఆయనకి పేతురుకున్నటువంటి ముందు పేరు సీమోను, కానీ యేసుక్రీస్తు వారు ఆయన పెట్టినటువంటి పేరు పేతురు. పేతురును గ్రీకు భాషలో పెట్రా అంటారు. పెట్రాస్ అనగా అర్థం ఏంటంటే బండ, రాయి అని అర్థము. యేసుక్రీస్తు వారు పేతురును అంటున్నాడు చూడండి 18వ వచనము, నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, నా సంఘమును నీ మీద నేను కట్టబోతున్నాను. దేవుని వాక్యము వింటున్నటువంటి ప్రియ సంఘమా, ఎందుకు దేవుడు పేతురుతో మాట్లాడుతూ ఉన్నాడు? పేతురుతో నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను కాయుమని మాట్లాడుతూ ఉన్నాడంటే, సంఘపు బాధ్యతను దేవుడు పేతురు మీద ఉంచాడు. పేతురుకు రెండు విషయాలు చెప్తాడు. ఏంటి? ఒకటి మేపు అంటాడు, రెండవది కాయుము అంటాడు. మేపు అనగా అర్థం ఏంటంటే మంచి స్థలములలోనికి వారిని తీసుకెళ్లడం, మంచి పచ్చికలోనికి గొర్రెలను నడిపించడం. అనగా సంఘాన్ని మంచి వాక్యములోనికి నడిపించు, సంఘాన్ని మంచి జీవములోనికి నడిపించు అని మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా నా గొర్రెలను కాయుము అంటే అర్థం ఏంటంటే ఒక కాపరిగా, ఒక నాయకుడిగా సంఘాన్ని ముందుండి నడిపించు, ఒక నాయకుడిగా నువ్వు ఉండు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సంఘం అనేటువంటి మాటను మనం ఒకసారి గమనించినట్లయితే గ్రీక్ భాషలో సంఘం అనేటువంటి మాటకు ఎక్లేషియా అనే పదాన్ని ఉపయోగించారు. ఎక్లేషియా అంటే అర్థం ఏంటంటే కాల్డ్ అవుట్ పీపుల్, పిలువబడినటువంటి వారు. ఎక్కడి నుంచి పిలువబడిన వారు? లోకములో నుండి, లోకపు పరిస్థితులలో నుండి క్రీస్తు రాజ్యములోనికి పిలువబడిన వారు, యేసు క్రీస్తు వారి రక్తము చేత కడగబడిన వారు, యేసు క్రీస్తు వారిని బట్టి వారి జీవితాలను నడుచుకునేవారు, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేవారు, విశ్వాసుల సమూహాన్ని సంఘముగా పిలిచేవారు. మనము గమనించినట్లయితే దేవుని వాక్యము వింటున్నటువంటి ప్రియ సంగమా, యేసు క్రీస్తు వారు పేతురుని ఆధారము చేసుకొని ఆయన తన సంఘాన్ని కడుతూ ఉన్నాడు, విశ్వాసులను కడుతూ ఉన్నాడు. పేతురుతో మాట్లాడుతున్నాడు, నీవు నన్ను ప్రేమించేవాడవైతే వెళ్ళి చేపలు పట్టడానికి తిరిగి వెళ్ళొద్దు, నీ జీవనోపాధి వైపు నువ్వు తిరిగి వెళ్ళకూడదు, నువ్వు ప్రేమించేవాడవైతే నా గొర్రెలను నీవు విడిచిపెట్టద్దు. నీవు నన్ను ప్రేమిస్తున్న వాడివైతే, నీవు నన్ను షరతులు లేకుండా ప్రేమించే వాడవైతే, నీవు నన్ను హద్దులు లేకుండా ప్రేమించే వాడివైతే, నీవు నన్ను నేనెంతగా ప్రేమించానో తిరిగి నన్ను ఎంతగానో ప్రేమించేవాడివైతే నా గొర్రెల పట్ల నువ్వు బాధ్యత కలిగిన వాడివిగా ఉంటావు, నా గొర్రెల పట్ల నువ్వు బాధ్యత కలిగిన వాడివిగా ఉంటావు. అందుకనే పేతురుతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు, పేతురుతో మాట్లాడుతూ ఉన్నాడు. పేతురు సంఘమునకు, సంఘము స్థాపించబడడానికి, సంఘము నడవడానికి ఆయన మూల కారకుడై ఉన్నాడు. సంఘం అనేటువంటి విషయాన్ని మనం కొంచెము లోతుగా వెళ్ళి ఆలోచన చేసినట్లయితే చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 41, 42 వచనాలను మనము గమనించినట్లయితే, కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. పేతురు యెరూషలేము దేవాలయపు మెట్ల మీద నిలబడి వాక్యము చెబుతూ ఉంటే ఆ వాక్యాన్ని విన్న వారందరూ కూడా చూడండి, వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మమును పొందిరి, ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. తదుపరి మాట మనం గమనిస్తే వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. వాక్యాన్ని అంగీకరించేవారు. సంఘం అంటే ఎవరు అంటే, పిలువబడిన వారు అంటే ఎవరు, విశ్వాసుల సమూహము అంటే ఎవరు అంటే, ఎవరైతే దేవుని వాక్యము చేత, క్రీస్తు వాక్యము చేత అంగీకరించబడ్డారో, ఎవరైతే యేసు క్రీస్తు దేవుడని అంగీకరించారో, అంగీకరించడము మాత్రమే కాదు, వారు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగని ఒక సహవాసాన్ని కలిగి ఉన్నారు. ఒక ఎడతెగినటువంటి నిరంతరము కొనసాగేటువంటి సహవాసము. సంఘం అంటే కేవలము ఒక ప్రత్యేకమైన దినాల్లో కూడుకోవడము, ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో కూడుకోవడము మాత్రమే కాదు, ఎడతెగక బోధలోను, సహవాసములోను, రొట్టె విరుచుటలోను, ప్రార్థన చేయుటలోను ఎడతెగనటువంటి సహవాసము సంఘము కలిగి ఉంటుంది. తదుపరి చూడండి, 11వ అధ్యాయము అపోస్తుల కార్యము 26వ వచనాన్ని మనం గమనిస్తే, అపోస్తుల కార్యముల గ్రంథము 11వ అధ్యాయము 26వ వచనము, వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదటిగా అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. సంఘము అనగా మరొక ఉద్దేశం ఏంటంటే, వారు వాక్యాన్ని బోధించేవారు, వాక్యాన్ని అవలంబించి బ్రతికేవారు. చూడండి, మనము గమనించినట్లయితే వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు, వాక్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. వారిని ఏమని పిలిచారంటే క్రైస్తవులని పిలిచారు. ఎందుకు శిష్యులను లేకపోతే సంఘాన్ని క్రైస్తవులని పిలిచారంటే, వారు బోధించినట్టుగా బ్రతుకుతూ ఉన్నారు. వారు బోధించేది క్రీస్తు బోధ, వారు అవలంబించేది క్రీస్తు నడవడిక, కాబట్టి వారిని క్రైస్తవులు అన్నారు. క్రిస్టియన్స్ అని ఎందుకన్నారంటే, క్రైస్తు యొక్క ఉద్దేశాలను, క్రైస్తు యొక్క బోధలను, క్రైస్తు ఏ విధంగా బ్రతికాడో, ఏ విధంగా జీవించాడో ఆ జీవితాన్ని వారు జీవిస్తున్నారు కాబట్టి. మొదటిగా మనం గమనించినట్లయితే సంఘము పిలువబడిన వారు. రెండవదిగా సంఘము వాక్యాన్ని అంగీకరించి ఎడతెగక దేవునిలో నిలిచి ఉన్నవారు. మూడవదిగా సంఘము అంటే వాక్యాన్ని బోధించేవారు, వాక్యాన్ని అనుసరించి నడిచేవారు. మరి ప్రాముఖ్యంగా సంఘము క్రీస్తు రక్తము చేత కొనబడినటువంటి సమాజము. 20వ అధ్యాయము అపోస్తుల కార్యముల గ్రంథము 20వ అధ్యాయము 28వ వచనాన్ని మనము గమనించినట్లయితే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. చూడండి, ఇక్కడ మనం గమనిస్తే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘము ఎలా లోకములో నుంచి మనల్ని ఆయన పిలిచాడు? ఎలా మనల్ని ఆయన పిలిచాడు అంటే తన రక్తమునిచ్చి లోకములో నుంచి మనల్ని ఆయన సంపాదించుకున్నాడు. పాపము చేత అమ్మబడినటువంటి మనము, పాపపు బానిసత్వంలో ఉన్నటువంటి మనలను యేసుక్రీస్తు వారు తన రక్తమును విలువగా ఇచ్చి, తన రక్తమును క్రయధనముగా ఇచ్చి ఆయన మనలను సంపాదించుకున్నాడు. సంఘము అనగా దేవుని చేత పిలువబడిన వారు, ఆ వాక్యాన్ని బోధించేవారు, బోధించిన వాక్యము ప్రకారము జీవించేవారు. సంఘం అనగా క్రీస్తు చేత, దేవుని చేత, ఆయన రక్తము చేత కొనబడినటువంటి సమాజము. మరి సంఘానికి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? సంఘానికి దేవుడిచ్చినటువంటి బాధ్యత ఏమిటి? సంఘానికి పేతురు సాదృశ్యంగా ఉన్నాడు. మరి పేతురుతో దేవుడు చెప్పినటువంటి మాట, నా గొర్రెలను నా పిల్లలను నీవు కాయుము, నా గొర్రెలను నీవు మేపుము. చూడండి, దేవుడిచ్చినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ సంఘమునకు మత్తయి సువార్త 19వ అధ్యాయము, క్షమించండి 28వ అధ్యాయము 19, 20 వచనములను మనము గమనించినట్లయితే, మత్తయి సువార్త 28వ అధ్యాయము 19, 20 వచనాలను మనం చదివినట్లయితే, సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను